ఏంటి Bigg Boss గురించి నువ్వు Psychology చెప్తావా? అదే ఒక చెత్త షో, ఒక బూత్ షో, జబర్దస్త్కి ఎక్కువ పోర్నుకు తక్కువ, అలాంటి షో గురించి నువ్వు Psychology చెప్తావా? నువ్వు ఏదో నీ గుర్తింపు కోసము, లేకుంటే యూట్యూబ్ లైక్స్ కోసము, వ్యూస్ కోసము నువ్వు ఈ వీడియోస్ చేస్తున్నావు తప్ప నువ్వు Psychology కోసం చేయట్లేదబ్బా అని సోషల్ మీడియాలో చాలామంది కామెంట్ చేశారు. కానీ బిగ్ బాస్లో ఉన్నంత Psychology నాకు మరి ఎక్కడా కనిపించలేదు. అది ఎలాగో తెలుసుకోవాలంటే మీరు వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. Hi, hello, welcome back to my channel Psy Talks. నేను మీ Psychologist Vishesh. Bigg Boss మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. ఓకే, అది బిగ్ బ్రదర్ అనే ఒక నవల నుంచి ఇన్స్పిరేషన్ పొంది తర్వాత ఇప్పుడు పలు దేశాల్లో ఆ షో నడుస్తూ ఉంది. మన ఇండియాలో Bigg Boss పేరుతో నడుస్తూ ఉంది. That's good. So అయితే ఈ Bigg Boss పైన రివ్యూస్ మీరు చాలా రివ్యూస్ చూసే ఉంటారు. సో చాలామంది రివ్యూస్ చేస్తూ ఉన్నారు, ఆ కాంటెస్టెంట్ అలాగా, ఈ కంటెస్టెంట్ అలాగా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఇది అలాంటి వీడియో కాదు, ఖచ్చితంగా ఇది భిన్నంగా ఉంటుంది. ఇది బిగ్ బాస్లో ఉన్న Psychology చెప్పడం కోసం నేను ఈ సిరీస్ చేస్తున్నాను. సో ఈ వారం మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, బిగ్ బాస్లో లాస్ట్ వీక్ క్లాన్స్ ఏర్పడ్డాయి. క్లాన్స్ ఒకటి నిఖిల్, యష్మి అండ్ నైనిక. నిఖిల్, యష్మి, నైనికతో క్లాన్స్ ఏర్పడ్డాయి. క్లాన్స్ అంటే ఏంటి? గ్రూప్స్. ఓకే, ఈ గ్రూప్స్, ఈ గ్రూప్లో ఎప్పుడైతే ఈ గ్రూప్ ఏర్పడుతుందో, ఒక గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆ గ్రూప్తో ఐడెంటిఫై అయ్యి ఆ గ్రూప్కి పక్షపాతం చూపిస్తూ వేరే గ్రూప్ పట్ల వివక్ష చూపించడం అనేది ఒక psychological theory. This is called social identity theory. Social identity theory. దీన్ని పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో హెన్రీ టాజ్ఫేల్ అనే Psychologist ప్రతిపాదించాడు. ఇది బిగ్ బాస్లోనే కాదు, మనము రాజకీయాల్లో చూడండి మీరు, ఒక నాయకుడు టీఆర్ఎస్లో ఉంటాడు మొన్నటి వరకు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు, కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్లోకి జంప్ అయ్యాడు. టీఆర్ఎస్లో ఉన్నంత వరకు టీఆర్ఎస్ని ఎంతగా డిఫెండ్ చేశాడో, కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత టీఆర్ఎస్ అంతగా బూతులు తిడతాడు. అలాగే అక్కడ ఆంధ్రప్రదేశ్కి వెళ్తే వైఎస్ఆర్సీపీ, టీడీపీ. అంటే ఈ తన గ్రూపు పట్ల పక్షపాతము, వేరే గ్రూప్ పట్ల వివక్ష అనేది కామన్గా అన్ని చోట్ల జరుగుతుంది, బిగ్ బాస్లోనే కాదు. అంతెందుకండి, మన ఫ్యామిలీలో చూడండి. ఇప్పుడంటే న్యూక్లియర్ ఫ్యామిలీలు అయ్యాయి కాబట్టి పెద్దగా పాలిటిక్స్కి అవకాశం లేదు. కానీ సో గతంలో చూసుకుంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు ఒక రెండు మూడు ఫ్యామిలీలు కలిసి ఉండేవి. అంటే తాత, తాతకి ఒక ఇద్దరు మూడు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ పిల్లలు ఇలా కలిసి ఉన్నప్పుడు ఒక ఇంటిలోనే రెండు మూడు గ్రూపులు కనిపించేవి.
అంటే ఎక్కడైనా కానివ్వండి, అది బిగ్ బాస్ అయినా, సొసైటీలో అయినా, పొలిటికల్ పార్టీలో అయినా, ఫ్యామిలీలో అయినా కానీ ఒక పది మంది ఒక చోట చేరినప్పుడు ఖచ్చితంగా గ్రూపులుగా వేరవుతారు. కలిసి ఉండటం అనేది సాధ్యం కాదు. ఎందుకు కాదు? విభేదాలు ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా ఉన్నప్పుడు ఒకళ్ళు ఇటువైపుకి ఒకళ్ళు అటువైపుకి వెళ్తారు. సో ఎప్పుడైతే ఈ గ్రూప్గా డివైడ్ అవుతారో ఆ గ్రూప్తో వీళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు. ఉదాహరణకు మనం బేబక్క మొన్న వెళ్ళిపోయింది, కానీ అంతకుముందు వారము ఆమె ఎవరి గ్రూప్లో ఉంది? నిఖిల్ గ్రూప్లో ఉంది. నిఖిల్తో ఫ్రెండ్లీగా ఉంది. కానీ గ్రూప్లో చేరిన తర్వాత ఆమెకు విభేదాలు ఏర్పడ్డాయి. విభేదాలు ఏర్పడి నిఖిల్ మీదనే కంప్లైంట్ చేసింది. నిఖిల్ ఇచ్చిన బ్యాండ్ని తీసి పక్కన పడేసింది. సో ఈ వారము అంటే మొన్న సాటర్డే సండే రోజు మళ్ళా ప్లాన్లు మారిపోయాయి. ప్లాన్లు మారిపోయాయి. ఏమైపోయింది? నయనిక, యష్మి వెళ్ళిపోయారు. సో మళ్ళీ నిఖిల్ అండ్ అభయ్ ఇద్దరు రెండు ప్లాన్ లీడర్గా వచ్చారు. తీవ్రంగా విభేదించుకొని గొడవ పడిన విష్ణుప్రియ, సోనియా ఇద్దరూ కూడా నిఖిల్ ప్లాన్లోకి వచ్చేసారు. అప్పటి వరకు ఉన్న విభేదాలు మొత్తం మారిపోయి ఇద్దరు హగ్ చేసుకున్నారు. So this is called group identity theory. ఎప్పుడైతే నువ్వు నేను అనుకుంటావో, నా వర్గం అనుకుంటావో, ఆటోమేటిక్గా ఆ వర్గానికి చెందిన వాళ్ళ పట్ల పక్షపాతం ఉంటుంది. వేరే వర్గం వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఇది బిగ్ బాస్లోనే కాదు, పొలిటికల్ పార్టీలోనే కాదు, కులం, మతం, ప్రాంతం, భాష అన్నిట్లో ఇది కనిపిస్తుంది, అన్నిట్లో కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే కదా, మా కులపోడండి అదేదో ఒక ఆయన వీడియోలు చేస్తూ ఉంటారు, మా కులపోడివేనా అని చెప్పేసి వీడియో అతను చేస్తూ ఉంటాడు. అంటే ప్రతి దాంట్లోనూ కులాన్ని చూడటం. మొన్న ఒక సినిమా వచ్చింది, ఆయ్ సినిమా, దాంట్లో కూడా అంతే. ఆ హీరోయిన్ను ప్రేమిస్తుంది, కానీ చివరికి తన కులపోడు కాదని చెప్పేసరికి అతన్ని డిజోన్ చేసుకుంటుంది. తర్వాత ఫైనల్ కలుస్తుంది, వేరే విషయం. కానీ అంటే కులం అనేది ఒక గ్రూప్ లాగా, అలాగే మతం, హిందూ, నేను కట్టర్ హిందూ, ఆపోజిట్ వాళ్ళందరూ మనకు వ్యతిరేకం వ్యతిరేకం. అందువల్ల ఏమవుతుంది, హిందూస్గా ఉన్న వాళ్ళందరికీ వీడు ఏం తప్పు చేసినా సపోర్ట్ చేస్తారు, అవతల వాడు మంచి చేసినా కానీ వాడిని వ్యతిరేకించాల్సిందే. ప్రాంతం, ఈ ప్రాంత ఈ ప్రాంతీయ విభేదాలు మనం తెలంగాణ పోరాటం అప్పుడు చూసాం. ఆంధ్ర వాళ్ళపైన విపరీతమైన బూతులు తిట్టడము, దాడులు చేయటము, ఇవన్నీ మనం చూసాం. ఒక ఆయన నాకు బాగా గుర్తుంది, మేము కృష్ణాలో ఉచ్చబోస్తాం, మీరు విజయవాడలో తాగండి అని చెప్పేసి కవితలు రాశారు. సో అంటే మేము వాళ్ళు, మేము వర్సెస్ వాళ్ళు అనే విభేదం ఎప్పుడైతే వస్తుందో అది ఎక్కడైనా కానివ్వండి, అక్కడ ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పుడు ఇలాంటి పక్షపాతం వస్తుంది. అది మనం బిగ్ బాస్లోనే కాదు, మనం సొసైటీలో కూడా చూడవచ్చు, రైట్? ఎప్పుడైతే ఇన్ గ్రూప్ పట్ల విధేయత ఉంటుంది, ఆఫ్ గ్రూప్ పట్ల, అవుట్ గ్రూప్ పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఇన్ గ్రూప్ అంటే తమ గ్రూప్ పట్ల విధేయత, వేరే గ్రూప్ పట్ల వ్యతిరేకత. ఇది ఎంత తీవ్ర స్థాయికి వెళ్తుంది అనేది it depends అంది మళ్ళీ పర్సనాలిటీ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొకటి బిగ్ బాస్లో మనం గమనించాల్సింది ఏంటంటే రేషన్ కంట్రోల్ చేశారు. రేషన్ కంట్రోల్ చేసినప్పుడు వాళ్ళు ఆ ఫుడ్ కోసం వాళ్ళు పడిన తపన, ఎస్పెషల్లీ నిఖిల్ అండ్ మణికంఠ, వనరుల కొరత ఉన్నప్పుడు మనుషులు ఎలా ప్రవర్తిస్తారు అనేది అబ్జర్వ్ చేయడానికి కూడా బిగ్ బాస్ బాగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు లాస్ట్ వీక్ రేషన్ కట్ చేశారు. రేషన్ కట్ చేసినప్పుడు నిఖిల్ టీం రేషన్ కోల్పోయి వాళ్ళ కేవలం రాగి పిండి కొన్ని కూరగాయలు ఏదో ఇచ్చారు. అది నిజానికి అది కూడా దొరకని వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నా కానీ బిగ్ బాస్లోకి వెళ్ళే అందరూ కాస్త ఒక సెలబ్రిటీలు కాబట్టి ఆ రాగి ముద్ద మేము ఎలా ఆ రాగి పిండి మేము రాగి జావ ఎలా తాగి ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరూ కూడా రూల్స్ని వైలేట్ చేసి దోశ పోసుకుని తినేశారు. అంటే ఎప్పుడైతే వనరులు తగ్గుతాయో, ఎప్పుడైతే అది ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, ఉదాహరణకు గాలి కూడా కావచ్చు. ఎందుకు మనం మొన్న వచ్చిన కల్కి సినిమాలో చూసారు కదా మీరు, ఆక్సిజన్ దొరకదు, ఆక్సిజన్ స్కేర్సిటీ ఉంటుంది. అప్పుడు పక్కవాడు మాస్క్ తీసుకుని పెట్టుకుంటారు. ఎప్పుడైతే స్కేర్సిటీ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా పోటీ ఉంటుంది. ఆ ఉన్న పరిమితమైన మేమే దక్కించుకోవాలనే పోటీ ఖచ్చితంగా ఉంటుంది. బిగ్ బాస్లో కూడా అలాంటిదే కల్పిస్తారు. బిగ్ బాస్ అలాంటి వాతావరణం క్రియేట్ చేస్తారు. ఆ క్రియేట్ చేసి అలాంటి స్కేర్సిటీ ఎన్విరాన్మెంట్లో ఎవరు ఎలా బిహేవ్ చేస్తారు, ఎవరు కంట్రోల్ చేసుకుంటారు ఎమోషన్ని, ఎవరు తమ ఎమోషన్ని కానీ తన బిహేవియర్ని కానీ తన టెంపరమెంట్ కానీ కంట్రోల్ చేసుకుంటారు, ఎవరు కంట్రోల్ చేసుకోలేరని టెస్ట్ చేయడం కోసం అలా క్రియేట్ చేస్తారు. మొన్న వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోయారు, దోశ పోసుకుని తినేశారు. మర్నాడు నాగార్జున వచ్చి అడిగేశాడు. సో ఈ ఈ స్కేర్సిటీ కూడా అబ్జర్వ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది మనకు అన్ని చోట్ల మనం చూస్తూనే ఉంటాం. ఎప్పుడైతే మనకు కొంచెం వనరులు తగ్గుతాయో పోరాటం మొదలవుతుంది. మూడో ప్రపంచ యుద్ధం వాటర్ కోసం జరుగుతుందని చెప్పేసి ఒక అందరూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాటర్ కూడా తగ్గిపోతుంది తగ్గిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇంకో నూట యాభై సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలకి పెట్రోల్ అంతం అయిపోతుంది, పెట్రోల్ అయిపోతుంది, ప్రపంచంలో పెట్రోల్ నిల్వలు అయిపోతాయి. అలాంటప్పుడు ఆ స్కేర్సిటీ వచ్చినప్పుడు ఆ పెట్రోల్ రేట్లు విపరీతంగా పెరుగుతాయి. దానికి ఆ ప్రత్యామ్నాయం దొరికేంత వరకు దానికోసం యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు గల్ఫ్లో యుద్ధాలు జరుగుతున్నాయన్నా అక్కడ జరుగుతున్నా కేవలం పెట్రోల్ కారణం మీకు నాకు అందరికీ తెలుసు. సో స్కేర్సిటీ, సో ఇలాంటివన్నీ కూడా మనం బిగ్ బాస్ చూసి తెలుసుకోవచ్చు. ఒకటి సోషల్ ఐడెంటిటీ థియరీ. ప్రతి ఒక్కరూ ఒక సమూహం ఉందంటే దాంట్లో గ్రూపులు ఏర్పడతాయి.
వర్గీకరణ జరుగుతుంది. ఆ వర్గీకరణ ఆ వర్గీకరణ గుర్తొచ్చింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కదా. ఓకే, మరి అందరూ కలిసి ఉండొచ్చు కదా, ఎందుకు విడిపోతున్నారు, ఎందుకు గ్రూపులుగా మారుతున్నారు అంటే, ఒక గ్రూప్ ఉన్నప్పుడు ఎక్కడైనా కానీ విభజన అనేది సహజము. ఎప్పుడైతే వర్గీకరణ జరుగుతుందో అప్పుడు తమ గ్రూప్ పట్ల విధేయత ఉంటుంది. ఆపోజిట్ గ్రూప్ ఎవరున్నా కానీ, మంచి వాళ్ళన్నా కానీ వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఇది కామన్గా జరిగేది, రైట్. అలాగే స్కేర్సిటీ, స్కేర్సిటీ ఉన్నప్పుడు పోరాటం ఉంటుంది, తప్పులు చేస్తారు, మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది హ్యూమన్ నేచర్. అది బిగ్ బాస్లోనే కాదు, మన కుటుంబాల్లో కూడా మనం తెలుసు చూస్తుంటాం. ఇప్పుడు చిన్నప్పుడు మీరు ఎప్పుడైనా కానీ మీ నాన్న జేబులోంచి డబ్బులు కొట్టేశారా లేదా? నేనైతే కొట్టేశాను. ఎందుకు? అడిగితే ఇవ్వరేమో, అడిగితే తిడతారేమో, అడిగితే కొడతారేమో అనే భయం ఉన్నప్పుడు తెలియకుండా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆ అదే కనుక పిల్లలకి ఆ స్వేచ్ఛ ఉందనుకోండి, అడిగినా కానీ మా నాన్న ఏమీ అనడు, అడిగినా కానీ అడిగితే ఇస్తే ఇస్తాడు, లేకుంటే కొట్టడు తిట్టడు అనే కనుక ధైర్యం కనుక ఉంటే పిల్లలు హ్యాపీగా అడుగుతారు. మా వాడైతే నన్ను అడుగుతాడు డబ్బులు కావాలంటే, రైట్. సో ఇవన్నీ కూడా psychological things. So we can observe very well through Bigg Boss. ఇక ఎలిమినేషన్, శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడు. ఇంకొకటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలంటే, నాకు అర్థమైన మేరకు బిగ్ బాస్లో ఉండే ఎలిమినేషన్స్ అన్నీ కూడా కేవలం ప్రేక్షకుల యొక్క ఓట్లతో ఉన్నాయని నేనైతే అనుకోవటం లేదు. అది ఒక రకంగా ఎంటర్టైన్మెంటు, ఎంటర్టైన్మెంట్ కోసం ఇచ్చిన షో కాబట్టి ఎవరైతే ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఇస్తారో వాళ్ళని ఉంచడం కోసం ప్రయత్నం చేస్తారు. ఎవరైతే కాంట్రవర్షియల్గా ఉంటారో, ఎవరైతే ఆ మొత్తం షోని రక్తి కట్టిస్తారని బిగ్ బాస్ టీం భావిస్తుందో వాళ్ళని వీలైనంత వరకు భరిస్తారు, సహిస్తారు. వాళ్ళు తప్పులు చేసినా కానీ వాళ్ళని ఎదో ఒక రకంగా మేనేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, అరిచే వాళ్ళని, కేకలు పెట్టే వాళ్ళని ఎక్కువ కాలం ఉంచుతారు, ఎందుకంటే వాళ్ళ ద్వారా రక్తి కట్టుతుంది, రక్తి కట్టుతుంది. సో ఇటువంటి అన్నీ కూడా మనము బిగ్ బాస్ ద్వారా నేర్చుకోవచ్చు షో ద్వారా. ఈరోజు నేను మీకు సోషల్ ఐడెంటిటీ థియరీ గురించి చెప్పాను. ఇంకా తెలుసుకోవాలంటే హ్యాపీగా గూగుల్ చేయండి. కొత్తగా మనకు ఏఐ వచ్చింది కదా ఫ్రెండ్, కొత్త ఫ్రెండ్ ఏఐ వచ్చింది కదా, చాట్ జీపీటీలో ట్రై చేయండి, మీకు హ్యాపీగా మంచి సమాచారం దొరుకుతుంది. అంటే మనము ఒక గ్రూప్లో ఉన్నప్పుడు, ఇంట్లో కానీ, ఒక పార్టీలో కానీ, ఒక సమాజంలో కానీ, ఒక ఆఫీస్లో కానీ ఉన్నప్పుడు గ్రూపులు ఎలా ఏర్పడతాయి, ఎందుకు ఏర్పడతాయి, గ్రూప్తో మనం ఎలా ఐడెంటిఫై అవుతాము, గ్రూప్తో ఎందుకు విభేది, వేరే గ్రూప్తో ఎందుకు విభేదిస్తాం, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి బిగ్ బాస్ ఉపయోగపడుతుంది. సో చూసి నేర్చుకోండి. ఓకే, నెక్స్ట్ సాటర్డేకి ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఈ వీక్ జరిగిన దానిపైన మళ్ళీ నేను ఆ సైకలాజికల్ ఆస్పెక్ట్స్ అన్ని కూడా రివ్యూ అందిస్తాను. సో తప్పకుండా చూడండి. ఈ వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా Psy Talks ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. See you with another video. నేను మీ Psychologist Vishesh.